కాబట్టి ఇప్పటికైనా ప్రజలకు ఏం పరిపాలన చేయాలి, అమ్మ ఒడి నేనే కనిపెట్టానని చెప్పుకున్నావు, నువ్వు రెడ్ బుక్ తప్పితే కనిపెట్టి చచ్చింది ఏమీ లేదు అని తెలుసుకుని ఎప్పటికైనా ప్రజలకి మంచి పరిపాలన చేయి. బ్యాగులు చిరిగిపోతున్నాయి అంట, దాన్ని వెళ్ళి కుట్టించు ముందు, ఎట్టా కొత్త బ్యాగులు ఇవ్వు. వీటి మీద లోకేష్ గారు కొద్దిగా శ్రద్ధ పెట్టి మిగిలిన వాటి మీద కొద్దిగా శ్రద్ధ తగ్గించి ఇటువంటి వాటిలో హుందాగా నడుచుకుంటే మంచిదని తెలుగుదేశం నాయకులందరికీ తెలియజేసుకోండి.